హలో గాయ్స్, నా సబ్స్క్రైబర్స్ అందరికీ ఈరోజు మన కల్చర్లోని కొన్ని కొన్ని ఉంటాయి కదండి, తెలుగు సంస్కృతంలోని సాంప్రదాయాల్లోని కొన్ని కొన్ని ఉంటాయి, కొన్ని కొన్ని చాలామంది మర్చిపోయారు. గరిడి అవి తెలుసా అండి మీకు? మీకు తెలుసో లేదో నాకు తెలియదు, బట్ గరిడి అంటే తెలిసిన వాళ్ళకి కొన్ని తెలుస్తాయి. ఏంటంటే కొన్ని భాగవతం, భారతం వీటిలోవి అవి అలాగా పద్యాలు పాడతారనమాట.
అమ్మమ్మ
అలా మా మామయ్య చాలా బాగా పాడతారు, అందుకని మీకు వినిపించాలని చెప్పి ఈరోజు ఎలాగో మా టెంపుల్కి వచ్చాను, మా మామయ్య దగ్గర అవి పాడిస్తున్నాను, వినండి.
ఎరి ఎరివేలు పర్వతాలు నాడు ఎక్కి చూసితో అలా ఈ కొండ పోడేసి రాజు ఎవడను ఏమమ్మ తీర్థంగా చూసితో వాడు ఊరి కొడుకు కదుడు ఉడికాల బొట్టు అమ్మ వాడికే నీళ్ళే ఎరుకు చెప్పాలను ఏ వాడికే నీళ్ళే ఎరుకు చెప్పాలు ఏ నిసరాత్రి నిద్దారి పొద్దు ఏ నిసరాత్రి అమ్మ నిద్దారి పొద్దులో ఏ రద్దు వద్దారాయి రాత్రియాల ఏరి ఎద్దు వద్దారాయో
సాయి.
ఏ రద్దు వద్దారాయి రాత్రియాలో నా పసిబిడ్డ తల్లులో పాలు పరిసిరియాలో ఏ పసిబిడ్డ తల్లులో అది పాలు పరిసిరియాలో ఆ వృక్షాలు వృక్షాలు రాపులే ఆడనేల ఏ వృక్షాలు వృక్షాలు నా రాపులాడియాలో నాడు వద్దున్న లక్ష్మికో ఆడు ఎరుకో లేకుండా ఇది మల్లెలే పాలు భూమెల్లిగా దిగును ఏరు వద్దున్న లక్ష్మికో అమ్మ ఎరుకు లేకుండా ఏ మల్లెలే పాలు పో మెల్లిగా దిగును ఏ మెల్లెలే పాలు పో అడు మెల్లిగా దిగో ఏడు గరుడు వారు వెక్కి గజ్జేవతారుడు ఏడు గరుడు వారు వెక్కి గజ్జేవతారుడు ఆ నిసరాద్రి నిద్దారి పొద్దురు ఆడెరుకులోడుండేడు వాడుకెళ్ళేడు ఏడమ్మ ఎరుగులోడుండాడు అడు మాలోకెళ్ళాడు. ఆ ఎరుకులోడు నేడి బాలుకెళ్ళాడు, ఏడు ఎరుకులోడు నేడి బాలుకెళ్ళాడు. ఆడు ముంజూరు దర్వాజులో వెళ్ళకెళ్ళి, నేను ముంజూరు దర్వాజు అడు నువ్వెళ్ళకెళ్ళాడు. ఆ నువ్వెళ్ళకెళ్ళాడు లోకరక్షకుడు. ఇది ఎష్టమూల కాల కాదిరారాయుడు, ఏ ఎష్టమూల కాల కాదిరారాయుడు. ఏ లోపల దర్వాజే నువ్వెళ్ళకెళ్ళాడు. ఆ తల దగ్గర ఉన్నదే ఎర్రలాగా మెత్తు, ఆ ఎర్రలాగా మెత్తుతో గెల్లొత్తగించి ఊరి ఎర్రలాగా మెత్తుతో అడో గెల్ల తాగించాడు. ఏ లోపల దర్వాజులో వెళ్ళకెళ్ళి, ఈ లోపల దర్వాజు అడు నువ్వెళ్ళకెళ్ళాడు. ఆ నలుదట్లు చూసేడు నేల ఎల్లుండు, ఏమి నలుదట్లు చూసాడు. ఆ నేల ఎల్లుండు. ఆ రేవాయి ఓడు యాలయి ఓదో, ఆ పదియా వాయిలు వాడు పద్మనాభుండు. ఏ పదివాయిలు ఓడో నాడు పద్మనాభుడు. ఏ రటవాయిలు వాడు వాదిరారాయుడు, ఎరి ఎటబాయిలు వాడు ఆడు ఆదినారాయణుడు. ఏ రట్టవాయిలు వాడు ఆదినారాయణుడు. ఆడ పడుకున్న ఎరుకోడు ఆడ కన్నులా చూసేడు నేల ఎల్లుండు. ఆడ తలతోడ పుట్టిన తమ్ముడు రాగో.
ఇది మా టెంపుల్,
ఓకే
మా దేవుడు,
ఏ రాడమన్నా మా మధ్య అనుకునేవా?
మా సింహాద్రి అప్పన్న. సింహాద్రి అప్పన్న అంటాము, శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఈయన. ఇలా చుట్టూ ఇక్కడ నాకు బాగా నచ్చే కృష్ణుడు ఉంటారు. ఇక్కడ నేను నమ్ముకునే రాయి రాముడికి భక్తుడు ఆంజనేయ స్వామి ఉంటారు. ఇంకా ఇక్కడ మన ముద్దుల వరసిద్ధి వినాయకుడు ఉంటారు. చూసారు, ఇది మా టెంపుల్ అన్నమాట. ఈరోజు మా స్వామి బర్త్డే, అందుకని ఇక్కడ మేము అందరం కలిసి ఆయనకి పూజలు చేసి వండుకొని తింటున్నాం.
నీ కొడుకేరా?